హాయ్ అండి, good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. ఇగో జనవరి 25, జనవరి 25 చేయమని చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. నేను ఆల్రెడీ ఫిబ్రవరి చేశాను, కానీ జనవరి చేయండి మేడం చెప్తున్నారు. తప్పకుండా చేస్తాను. ఇప్పుడు నేను ధనాధన చేస్తాను, మీరు ధనాధన లైక్లు కొట్టాలి. ఎందుకంటే నిన్న ఒక రోజు చేయలేదండి, మస్తు సర్దైంది. బయట వేడిగానే ఉంది కానీ ఫుల్ సర్దవుతుంది మార్నింగ్ మార్నింగ్. సో సర్దైంది, నిన్న మొత్తమే చేయలేదు. సో ఇప్పుడు ఇక రోజు చేస్తే ఇక 4-5 చేస్తా. మీరు అన్నీ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, మళ్ళీ షేర్ చేయాలి, లైక్ చేయాలి ప్లీజ్ దయచేసి. అండ్ కామెంట్స్ కూడా రాయాలి, ఓకేనా? మరి నేను ధనాధన చేసుడు నా వంతు, ధనాధన లైకులు కొట్టుడు మీ వంతు, ఓకే? వీళ్ళు ఏముందో చూద్దాం. ఇంపార్టెంట్, తొందర తొందరగా అయ్యేది. ఇగో కొన్ని బిట్స్ ఉన్నాయి, తర్వాత చెప్తా. ఫుల్ ఉంటే పెద్దగా. భారత రాజ్యాంగం గురించి ఇచ్చాడు. ఏమి ఇచ్చాడు భారత రాజ్యాంగం గురించి? ఇక్కడ ఏముంది? 75వ రాజ్యాంగ దినోత్సవం ప్రత్యేక కార్యక్రమం అట. సరిగ్గా ఫస్ట్ అయితే ఇక ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ 2024 దొమ్మరాజు గురించి తెలుసుకుందాం. ఎందుకంటే అందులో కూడా ఇచ్చిండు, డిసెంబర్ దాంట్లో కూడా దొమ్మరాజు గురించి ఇచ్చిండు. మరి ఇందులో ఇంకేమైనా కొత్త పాయింట్స్ దొరుకుతాయేమో చూద్దాం, ఓకే? దొమ్మరాజు గురించి తప్పకుండా బిట్టు పడే అవకాశం 100% అవకాశం ఉన్న టాపిక్ ఇది కాబట్టి చిన్న చిన్నవి ఉన్నాయి, ఫస్ట్ చేసేద్దాం, ఓకే? ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇవి ప్లేలిస్ట్లో పెడుతున్నా చూడండి. And good morning, good evening, good afternoon చెప్పిన వాళ్ళందరికీ, ఓకే? అండ్ చెప్పని వాళ్ళకి కూడా ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి. మీరు మళ్ళీ టెట్ వస్తుందా, డిఎస్సి వస్తుందా అని టెన్షన్ పడొద్దని చెప్తున్నా కదా. డిఎస్సి వస్తుందా, టెట్ వస్తుందా అనేది. టెట్ పాస్ అయిన వాళ్ళు టెట్ గురించి ఆలోచించొద్దు, అంతేగా వస్తుంది. డిఎస్సి వస్తుంది. మీరు ఫామ్లో ఉన్నారా లేదా అనేది చూసుకోవాలి, అంతే. ఇప్పుడు చూద్దాం. ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ షార్ట్ నోట్స్ రాసుకోవాలండి దొమ్మరాజు గురించి, ఎందుకంటే ఏదైనా రావచ్చు. ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ 2024 విజేత దొమ్మరాజు గుకేష్. అంతర్జాతీయ చెస్ సమాఖ్య 18వ ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ 2024 టైటిల్ని భారత గ్రాండ్ మాస్టర్ దొమ్మరాజు గుకేష్ కైవసం చేసుకున్నారు. క్లాసికల్ ఫార్మాట్లో చైనా గ్రాండ్ మాస్టర్ డింగ్ లిరెన్తో 2024 డిసెంబర్ 12న సింగపూర్లో, ఎక్కడ డిసెంబర్ 2024 డిసెంబర్ 12న సింగపూర్లో జరిగిన ప్రతిష్టాత్మక ఛాంపియన్షిప్లో టోర్నీ ఆఖరి 14వ రౌండ్లో తమిళనాడుకు చెందిన గుకేష్ 7.5, 6.5 పాయింట్ల తేడాతో విజేతగా నిలిచాడు. విజేతగా నిలిచిన దొమ్మరాజు గుకేష్కు ట్రోఫీతో పాటు 11.45 కోట్ల నగదు బహుమతి కూడా దక్కింది. రన్నరప్ లిరెన్ 9.75 కోట్లు గెలుచుకున్నాడు. ఈ ఛాంపియన్షిప్ మొత్తం ప్రైజ్ మనీ 21.17 కోట్లు. ఒక గేమ్ గెలిచిన ప్లేయర్కి 1.69 కోట్లు లభిస్తాయి. మూడు గేమ్లు నెగ్గిన గుకేష్కు 5.7 కోట్లు, రెండు గెలిచిన లిరెన్కు 3.38 కోట్లు దక్కాయి. మిగిలిన ప్రైజ్ మనీని సమానంగా పంచారు. సో గుకేష్ ఆల్రెడీ ఇది నేను చెప్పినట్టు గుర్తుంది. అంటే ఇది ఒక్కటి చెప్పిన తర్వాత వద్దు మేడం, మళ్ళీ తొందరగా అదేంది చేసేయండి, డిసెంబర్ మొత్తం కంప్లీట్ చేయమని చెప్పారు. మళ్ళీ అయినా సరే ఇక జనవరి స్టార్ట్ చేసాం కదా, ఖచ్చితంగా ఇందులోనే ఇక గుకేష్ ఉంది కాబట్టి వింటే, ఒకసారి వింటే తప్పేం లేదు. ఓకే, గుకేష్ 18 ఏళ్ల వయసులోనే ప్రపంచ ఛాంపియన్షిప్గా నిలిచాడు. తద్వారా ఈ ఘనత సాధించిన అతి పిన్న వయస్కుడిగా రికార్డు నెలకొల్పాడు. 1985లో రష్యా దిగ్గజం గారి కాస్పరోవ్ పేరిట 39 ఏళ్లుగా ఉన్న రికార్డును భారత గ్రాండ్ మాస్టర్ గుకేష్ అధిగమించాడు. క్లాసికల్ చెస్లో ప్రపంచ ఛాంపియన్షిప్గా నిలిచిన పిన్న వయస్కుడిగా ఇప్పటి వరకు కాస్పరోవ్ 22 ఏళ్ల 6 నెలల 27 రోజులు పేరిట రికార్డు ఉంది. అయితే 2024 డిసెంబర్ 17, 12న ఈ రికార్డును గుకేష్ 18 ఏళ్ల 8 నెలల పాటు 14 రోజులు అధిగమించాడు. సో చెస్ దిగ్గజం విశ్వనాథన్ ఆనంద్ ఐదు సార్లు తర్వాత ప్రపంచ క్లాసిక్ చెస్. ఇది ప్రీవియస్ పేపర్ అండి, ఇది ప్రీవియస్ క్వశ్చన్ అండి. ఏది? చెస్ దిగ్గజం విశ్వనాథన్ ఆనంద్ ఎన్నిసార్లు ప్రపంచ, ఇది గ్రూప్స్ రాసిన వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఇది గ్రూప్స్ యొక్క ప్రీవియస్ పేపర్, ఇది ప్రీవియస్ బిట్టు అట్లా ఇస్తాడు చూడండి. చెస్ ఛాంపియన్షిప్లో విజేతగా నిలిచిన రెండో భారతీయుడిగా గుకేష్ నిలిచాడు. ఇగో ఇది కూడా ఇంపార్టెంటే. 2000 సంవత్సరంలో తొలిసారి ప్రపంచ ఛాంపియన్షిప్ అయిన విశ్వనాథ్ ఆనంద్ చివరిగా 2012లో ఆ హోదాలో కొనసాగాడు. 2013లో మాగ్నస్ కార్ల్సన్ నార్వే చేతిలో ఓడిపోయాడు. గుకేష్ టీంలో ఐదుగురు గ్రాండ్ మాస్టర్లు, ఒక ఇంటర్నేషనల్ మాస్టర్ ఉన్నారు. భారత ఆటగాడు, ఆంధ్రప్రదేశ్ గ్రాండ్ మాస్టర్ పెంటెల హరికృష్ణ ఇందులో కీలక సభ్యుడు. ఇది కూడా అడగవచ్చు చూడండి ఎక్కడైనా. పోలాండ్కు చెందిన నలుగురు గ్రాండ్ మాస్టర్లు గ్రెగోర్జ్ గజెస్కి, రడోస్లావ్ వోజోసే, జాన్ క్రిస్టాఫ్ డ్యూడాలతో పాటు పోలాండ్కే చెందిన ఇంటర్నేషనల్ మాస్టర్ జాన్ క్లిమ్కోవ్స్కీలో ఒకరున్నారు. సో జర్మన్ గ్రాండ్ మాస్టర్ Vincent keeper కూడా గుకేష్ టీంలో సభ్యుడే. 18వ ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ 2024 నవంబర్ 25 నుంచి నవంబర్ 25 నుంచి డిసెంబర్ 12 వరకు సింగపూర్లో జరిగింది.
2023లో జరిగిన ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్లో రష్యా గ్రాండ్ మాస్టర్ ఇయాన్ నిపోమ్నిషిని ఓడించి చైనాకు చెందిన డింగ్ లిరెన్తో తొలిసారి ఛాంపియన్గా ఆవిర్భవించాడు. అతి పిన్న వయసులో ప్రపంచ చెస్ ఛాంపియన్గా నిలిచి రికార్డు సృష్టించిన దొమ్మరాజు గుకేష్ను గౌరవించే విధంగా ప్రత్యేక పోస్టల్ స్టాంపుతో కార్డును ముద్రించేటట్టు తెలిపారు. ఇగో ఇగో ఇది కూడా ఇంపార్టెంట్ అండి. ప్రత్యేక పోస్టల్ స్టాంపుతో కార్డును ముద్రించినట్లు ఎవరు? బెంగళూరు జనరల్ పోస్టాఫీస్ అధికారులు తెలిపారు. ఇదిగో ఇది ఇంపార్టెంట్. ఎవరు? బెంగళూరు. ఒక్కసారి వీడియో విన్నా, పుస్తకం చదివినా గుర్తుండే బిట్టు. తమిళనాడు దొమ్మరాజు గుకేష్ నేపథ్యం. తమిళనాడు చెన్నైలో స్థిరపడ్డ రజనీకాంత్ పద్మ దంపతులకు 2006 గుకేష్ జన్మించాడు. 6లో గుకేష్ తండ్రి రజనీకాంత్ స్వస్థలం తిరుపతి జిల్లాలోని సత్యవేడు సమీపంలోని పిచ్చాటూరు మండలం చెంచురాజు కండ్ర. చెన్నైలోని వెలమ్మల్ స్కూల్లో ప్రాథమిక విద్య అభ్యసించిన గుకేష్ అక్కడే చెస్ ఆటలో ఓనమాలు దిద్దాడు. అండర్ 11వ జాతీయ ఛాంపియన్షిప్గా గుకేష్కి మొదటిసారి గుర్తింపు లభించింది. 12 ఏళ్ల 7 నెలల 17 రోజుల వయసులో గ్రాండ్ మాస్టర్గా నిలిచిన అతను పిన్న వయసులో గ్రాండ్ మాస్టర్గా మారిన ప్రపంచ రికార్డును 17 రోజుల తేడాతో కోల్పోయాడు. సో 2020 నుంచి వెస్ట్ బెడ్జ్ ఆనంద్ చెస్ అకాడమీలో విశ్వనాథ ఆనంద్ మార్గనిర్దేశనంతో గుకేష్ మరో స్థాయికి చేరాడు. 2022లో దిగ్గజం కార్ల్సన్పై విజయం సాధించాడు. 2022 ఒలింపియాడ్లో మొదటి బోర్డుపై వ్యక్తిగత స్వర్ణం గెలిచాడు. సో 2023లో ఆసియా క్రీడల్లో పురుషుల జట్టుతో రజతం సొంతం చేసుకున్నాడు. 2024 ఏప్రిల్ 22న కెనడాలోని టొరాంటోలో జరిగిన FIDE Candidates Classical Chess Tournament open విభాగంలో గుకేష్ విజేతగా నిలిచాడు. 2024 సెప్టెంబర్లో భారత జట్టు చెస్ ఒలింపియాడ్లో స్వర్ణం సాధించడంలో గుకేష్ కూడా కీలక పాత్ర పోషించాడు. సో 2023లో ఆగస్టులో విశ్వనాథ్ ఆనంద్ లైవ్ రేటింగ్స్ను అధిగమించాడు. 1986లో జూలైలో ప్రవీణ్ ధిప్సే తర్వాత ఆనంద్కు దాటిన తొలి భారత ప్లేయర్గా ఘనత వహించి ప్రపంచ టాప్ 10 ర్యాంకింగ్లోని దూసుకొచ్చాడు. ప్రస్తుతం అతను 2783 ఫిడే రేటింగ్తో కొనసాగుతున్నాడు. ఇది కూడా అడగొచ్చు. నేను ఇది ఆల్రెడీ వీడియో చేశాను, మీరు ప్లేలిస్ట్ ఉంది చూడండి. కానీ ఇక మళ్ళీ ఇప్పుడు జనవరి స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి కంటిన్యూగా చేసేద్దాం. ఓకే, ఇగో తప్పకుండా ఇవన్నీ ఎందుకు చదువుతారు మేడం అంటే ఇదంతా ఇంపార్టెంట్. ఏ క్వశ్చన్ ఇస్తాడో తెలియదు కదా. ఇగో ఇది ఇచ్చిన చెప్పాను విశ్వనాథ్ ఆనంద్ గురించి ఎన్నిసార్లు తర్వాత ప్రపంచ క్లాసిక్ ఛాంపియన్షిప్తో విజేతగా నిలిచిండో అని అడిగాడు. ఎవరు? విశ్వనాథన్ గురించి అడిగారు ఇంతకుముందు ప్రీవియస్ బిట్ ఇది. సో ఇప్పుడు ఈయన గురించి కూడా ఏదైనా ఒకటి అడగొచ్చు కదా. ఓకేనా?
తర్వాత ఇదిగోండి, నేను బిట్స్ చూసుకుంటా ఇక్కడ, అంటే వీడియో లెంత్గా ఎంత అవుతుందోనో ఆ కాన్సెప్ట్ తోటి చూసుకుంటా ఇవి సెలెక్ట్ చేసుకుంటున్నా. ఇగో తెలంగాణ తల్లి ఒకసారి చూద్దాం. ఇది ఇప్పుడు ఇగో 8 నిమిషాల వరకు అయింది గుకేష్ది. ఇంకో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ ఎట్లుందో చూద్దాం. హైదరాబాదులోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డిసెంబర్ 9న ఆవిష్కరించారు. డిసెంబర్ 9న ఆవిష్కరించారు. ఈ డిసెంబర్ ఎట్లా గుర్తుపెట్టుకుంటారు అంటే సింపుల్గా ఇది రెండో ముందు చేసిన విగ్రహంకి ఈ విగ్రహం ఢీ కొట్టిందని గుర్తుపెట్టుకోరు. ఓకే, ఎవరిని ఉద్దేశించి కాదు, గుర్తుపెట్టుకోవాలి అంతే. గుర్తుపట్టాలి, గుర్తుపెట్టుకున్నాడు కూడా కాదు, గుర్తుపట్టాలి అంతే. దేనికి దానికి కోడ్ చెప్తేనే గుర్తుపెట్టుకోగలుగుతారు. ఇది ముందు మనకు అవి తల్లి ఉండే కదా తెలంగాణ తల్లి, ఆ తల్లికి ఈ తల్లి ఢీ కొట్టింది కాబట్టి డిసెంబర్ 9 అని గుర్తుపెట్టుకోవాలి. 9 కూడా ఫస్ట్ ఏదైతే ఏంటిది అది ఫస్ట్ విగ్రహం ఏదైతుందో తెలంగాణ తల్లి విగ్రహం ఫస్ట్ త్వరలో పోయిందని గుర్తుపెట్టుకోరు. ఎవరిని ఉద్దేశించి కాదు, డిసెంబర్ 9 అని గుర్తుపెట్టుకోవాలి అంతే. ఓకే, ఆమె తోసేసి ఈమెను పెట్టిరు అని గుర్తుపెట్టుకోరు. తోసేసిరు 9, తోసేసిరు 9. ఓకే, అనంతరం రాష్ట్ర గీత రచయిత ఎవరు? రాష్ట్ర గీత రచయిత ఎవరు? అందెశ్రీ. తెలంగాణ తల్లి విగ్రహ రూపకర్తలు ప్రొఫెసర్ గంగాధర్ రమణారెడ్డిలను ముఖ్యమంత్రి సత్కరించారు. విగ్రహ రూపకర్తలు, ఇగో ఇది కూడా ఇంపార్టెంట్. రూపకర్తలు ప్రొఫెసర్ ఎవరు? గంగాధర్, గంగాధర్ రమణారెడ్డి గుర్తుపెట్టుకోరు. గంగా, గంగా ఈమె కూడా అమ్మాయి కాబట్టి గంగా అని గుర్తుపెట్టుకోరు. ఓకే, తెలంగాణ తల్లి రమణ, రమ అని గుర్తుపెట్టుకోరు. గంగా రమ గుర్తు పెడతాలే, రమ గంగ ఇద్దరు, రమ గంగ. ఈ తెలంగాణ తల్లి గంగ రమ. ఓకే, ఎట్లా గుర్తుపెట్టుకోరు. రెడ్డిలను ముఖ్యమంత్రి సత్కరించారు. తెలంగాణ తల్లి కొత్త విగ్రహం ప్రత్యేకతలు ఇవే చూడండి. బంగారు అంచుతో కూడిన పచ్చటి చీర. ఏం పచ్చటి చీర? ఆకుపచ్చన పసుపచ్చన? కామెంట్ చేసి రాయండి. ఆకుపచ్చన పసుపచ్చన? పచ్చటి చీర, ఎరుపు రంగు జాకెట్. ఇప్పుడు మనకి ఇది ఇచ్చినప్పుడు ఇది ఆప్షన్లు ఏమి ఇస్తాడు? పచ్చటి చీర అంటే ఏం పచ్చటి? పసుపు పచ్చట, ఆకుపచ్చట? ఓకే, ఎరుపు రంగు జాకెట్. ఆగో జాకెట్ కూడా వేరేదట. నుదటన ఎర్రటి కుంకుమ బొట్టు, చెవికి కమ్మలు, మెడలో తెలంగాణ పల్లె, మెడలోన, మెడలో తెలంగాణ పల్లెనా? ఆడపడుచులు, తెలంగాణ పల్లె ఆడపడుచులు ధరించే తీగ, తీగనట. మరి ఇది తీగ ఏంటిదో. చేతికి ఆకుపచ్చ గాజులు, ఈడేం మెన్షన్ చేయలేదు కానీ ఈడ చేతికి ఆకుపచ్చ గాజులు, ఎడమ చేతిలో వరి కంకి. ఇగో ఇవే అబ్బా, ఇవన్నీ మ్యాచ్ the ఫాలోయింగ్లు అడుగుతాడు అబ్బా వీళ్ళకు ఉందని. ఎడమ చేతిలో వరి కంకి, మొక్కజొన్న కంకి, సజ్జ కంకి, అభయహస్తంతో తెలంగాణ తల్లి రూపుదిద్దుకుంటుంది, రూపుదిద్దుకుంది.
ఇక్కడ ఏమిది? ధరించే తీగ, చేతికి ఆకుపచ్చ గాజులు, ఎడమ చేతిలో వరి కంకి, మొక్కజొన్న కంకి, సజ్జ కంకి, అభయహస్తంతో తెలంగాణ తల్లి రూపుదిద్దుకుంది. ఎడమ చేతిలో ఇది అభయహస్తం, ఈ చేతి కుడి చేతిలో ఏమో అభయహస్తమే ఉంటుంది గిట్లా అని. ఈ ఎడమ చేతిలో మూడు కంకులు ఉన్నాయి అబ్బా. ఏం కంకులు? ఏం కంకిలు? కంకి కంకి, వరి కంకి, మొక్కజొన్న కంకి, సజ్జ కంకి. ఓకే, ఈడికి అయిపోయింది. ఏడ మీరు బిట్టు బిట్టు ఓనియకుండా మంచిగా నీట్గా మెల్లగా చెప్తున్నా చూడరు. ఇవి అన్నీ తెలుసు మేడం అంటే తెలియదు. అట్లా ఆప్షన్ వచ్చినప్పుడు తెలియదు. నీ ఎడమ చేతిలో ఉన్న కంకులు ఏ కంకులు అని ఇచ్చిండు అనుకో, ఎట్లా సజ్జన గుర్తుండదు. సజ్జ సజ్జ గుర్తుపెట్టుకోరి. మొక్కజొన్న, సజ్జ, వరి. విగ్రహం కింద గద్దెపై బిగించిన పిడికిలిని చిత్రించారు. గద్దెపై బిగించిన పిడికిలిని, అగో పిడికిలిని చిత్రించారు. తెలంగాణ తల్లి విగ్రహానికి Jawaharlal Nehru Fine Arts University professor Gangadhar రూపకల్పన చేశారు. ఎవరు? గంగా. ఓకే, గుర్తుపెట్టుకోరు, గంగాధర్. ప్రముఖ శిల్పి రమణారెడ్డి బృందం కాంస్య విగ్రహాన్ని తయారు చేసింది. ఇగో రమణారెడ్డి ఈయన ఏం చేసిండు? మళ్ళా ఇవి రెండు తెలవాలి. ఈయన మళ్ళీ ఈయన ఏం చేసిండు, ఈయన ఏం చేసిండు కూడా తెలవాలి. యూనివర్సిటీ గంగా ఏం చేసిండు? రూపకల్పన చేసిండు. ప్రముఖ శిల్పి రమణారెడ్డి బృందం కాంస్య విగ్రహాన్ని తయారు చేసింది. సో విగ్రహం ఎత్తు 17 అడుగులు అండి. 17, 17 అనాల అని గుర్తుపెట్టుకో. 16 అనాలు కాదు, 17 అనాలు గుర్తుపెట్టుకో. అడుగులు కాగా కింది గద్దె మరో 3 అడుగులతో రూపొందించారు. సో సుమారు 5.5 కోట్ల రూపాయలతో తెలంగాణ తల్లి విగ్రహం పరిసరాల్లో ఫౌంటైన్, పచ్చిక బయళ్లను తీర్చిదిద్దారు. చూడరు ఇక 14 ఎన్ని కోట్లు అంటాడు? 5.5 కోట్లు అంటనబ్బా, 5.5 కోట్లు. చూసిరా? గంత కలిగినాయా గా చీరకే అంటారా? బంగారు కాంస్యం అది, అది బంగారంది. తల్లి విగ్రహం మొత్తం బంగారమా? ఈయన ఏమన్నాడు? కాంస్యం. రమణారెడ్డి బృందం కాంస్య విగ్రహం తయారు చేసింది. కాంస్య, బంగారం కాదు, కాంస్యం. ఓకే, విగ్రహం పరిసరాల్లో ఫౌంటైన్, పచ్చిక బయళ్లను తీర్చిదిద్దింది. ఏటా డిసెంబర్ 9న తెలంగాణ తల్లి అవతరణ ఉత్సవం అట. ఏటా ఢీ కొట్టింది తోసేసింది 9 అనుకొని గుర్తుపెట్టుకోండి. రాష్ట్రంలో ప్రతి సంవత్సరం డిసెంబర్ 9న తెలంగాణ తల్లి అవతరణ ఉత్సవం నిర్వహించాలని నిర్ణయిస్తూ ప్రభుత్వం డిసెంబర్ 9న ఉత్తర్వులు జారీ చేసింది. డిసెంబర్ 9న చేసింది, ఆ రోజే చేయాలని. ఆ రోజున రాష్ట్ర, జిల్లా, మండలాల పరిధిలో అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో తగిన విధంగా అధికారిక కార్యక్రమం నిర్వహించాలని ఆదేశించింది. ఈ మేరకు తెలంగాణ తల్లి ఛాయాచిత్రాన్ని విడుదల చేసింది. ఓకేనా? ఏ దీంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే మీరు మళ్ళీ వీడియో చూసి ఇగో మళ్ళీ రండి, లేదంటే ఇగో చూడండి, ఇట్లా చూసుకోరు ఒకసారి. ఓకే, ఇంకా మీరు తీస్తే ఇక స్క్రీన్ షాట్ తీస్తారా మరి? ఇంకొంచెం ఇగో నాకు కొంచెం అక్షరాలు చిన్నగా అయిపోతున్నాయి అట్లా. ఇట్లా ఒక్కసారి తీసుకోరి, ఇట్లా ఒకసారి తీసుకో, ఓకేనా? తర్వాత చూద్దాం ఎన్ని అయితే అన్ని చూద్దాం. ఓకే, నేను దాని దేనికి దానికే ఉంటుంది కాబట్టి ఇది ఏం కంటిన్యూషన్లో ఏమి ఉండదు కాబట్టి ఈ లెంత్ని బట్టి నేను వీడియో లెంత్ని బట్టి తొందరగా బోర్ రాకుండా తొందర తొందరగా చేసేస్తాను. హైదరాబాదులో Google safety engineering centre. Okay, Google safety engineering సెంటర్ను హైదరాబాదులో నెలకొల్పడానికి ఆ సంస్థ ముందుకొచ్చింది. ఈ కేంద్రము భారత్లోనే మొదటిది కాగా ప్రపంచంలో ఐదవది. ఓకే, ఆసియా పసిఫిక్ జోనల్లో టోక్యో తర్వాత ఏర్పాటు చేస్తున్న రెండో సెంటర్ హైదరాబాద్లోనే కావడం విశేషం. Okay, Google chief information officer Royal Hansen ఆధ్వర్యంలో కంపెనీ ప్రతినిధి బృందం డిసెంబరు 4న హైదరాబాదులోని జూబ్లీ హిల్స్లోని సీఎం నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబుతో సమావేశమైంది. తర్వాత రాష్ట్ర ప్రభుత్వంతో గూగుల్ కంపెనీ జిఎస్ఈసికి సంబంధించిన కీలక ఒప్పందాన్ని చేసుకుంది. ఈ కేంద్రం ఒక ప్రత్యేకమైన అంతర్జాతీయ cyber security hub, ఆధునాతన భద్రత, ఆన్లైన్ భద్రత ఉత్పత్తులను అభివృద్ధి చేయడంలో కీలక పాత్ర పోషిస్తోంది. సో ఇదేం దేనికి దీనికి పోషిస్తుంది. 2024లో అక్టోబరు 3ను జరిగిన గూగుల్ ఫర్ ఇండియా 2024 కాన్క్లేవ్లోనే సేఫ్టీ ఇంజనీర్ సెంటర్ ఏర్పాటు విషయాన్ని ఆ కంపెనీ ప్రకటించింది. ఓకే, తెలంగాణలో 7,592 కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు. తెలంగాణ నాలుగు సంస్థలు రూపాయలు 7,592 కోట్ల పెట్టుబడులను పెట్టేందుకు సంబంధించిన ఒప్పందాలను డిసెంబర్ 8న హైదరాబాదులో పరిశ్రమల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయరంజన్, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు సమక్షంలో కుదుర్చుకున్నారు. ఒప్పంద వివరాలు ఏంటి అంటే, ప్రీమియర్ ఎనర్జీస్ సంస్థ 1,950 కోట్లతో సోలార్ ఇన్గోట్స్, అల్యూమినియం ప్లాంట్లు, ప్రీమియర్ ఎనర్జీస్ గ్లోబల్ ఎన్విరాన్మెంట్ సంస్థ ఇవన్నీ ఇస్తాడండి పైసలు. ఎందుకంటే మేము ఎన్ని పెడుతున్నాం, ఎట్లా కుదుర్చుకున్నామని తెలియాలని ఇవన్నీ క్వశ్చన్స్ ఇస్తాడు.
ఎనర్జీ గ్లోబల్ ఎన్విరాన్మెంట్ సంస్థ 3,342 కోట్ల వ్యయంతో 4 గిగావాట్ల సోలార్ పీవీ టాప్ కస్ స్టైల్ సైల్ 4 గిగావాట్ల సోలార్ పీవీ టాప్కాన్ మాడ్యూల్ తయారీ యూనిట్ల ఏర్పాటుకు ఒప్పందం చేసుకుంది. సో లెన్స్ కార్డ్ సంస్థ కంటి అద్దాల తయారీ ఉత్పత్తుల్లో ప్రపంచంలోనే అతిపెద్ద ప్లాంట్ ఫ్యాబ్ సిటీలో పెట్టేందుకు ఒప్పందం చేసుకుంది. ఈ ఒప్పందం ద్వారా 1,500 కోట్ల పెట్టుబడితో 21 2,100 మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఏరోస్పేస్ రక్షణ రంగంలోని ఆజాద్ ఇంజనీరింగ్ సంస్థ సూపర్ అల్లాయ్ తయారీ ప్లాంట్కు పరిశ్రమల శాఖతో ఒప్పందం చేసుకుంది. సో ఈ సంస్థ ఘన్పూర్లో 25 ఎకరాల విస్తీర్ణంలో పరిశ్రమ ఏర్పాటుకు తొలి విడత కింద 300 కోట్లు, రెండో విడత కింద 500 కోట్లు పెట్టుబడులు పెట్టారండి. ఇక చూసిరు, ఇక అన్నీ ఇస్తాడు. మీరు మంచిగా ఇట్లా ఒక్కొక్కటి తప్పకుండా చదువుకుంటూ పోతూనే ఉండాలి. ఎన్స్టెప్ పోర్టల్ ప్రారంభం. నేర న్యాయ వ్యవస్థలో క్రిమినల్ కేసులలో ఈ సమన్లు అందజేయడానికి వీలుగా NSTEP, National Service and Tracking of Electronic Process, okay, NSIEP పోర్టల్ను జాతీయ న్యాయ సేవా అధికార సంస్థ executive chairman, supreme court judge justice BR Gavai November 23న హైదరాబాదు judicial అకాడమీలో జరిగిన కార్యక్రమంలో ప్రారంభించారు. అయిపోయింది అక్కడికి. రాష్ట్రంలో 250 కోట్ల పెట్టుబడులతో అంబార్ రెసోజెట్ ఉత్పాదక ప్లాంట్ ఏర్పాటు. పలు దిగ్గజ కంపెనీలకు ఎలక్ట్రానిక్ వినిమయ, కనిపిస్తుందా మీకు? వినిమయ వస్తువులను విడిభాగాలు అందించే అంబర్ రెజోజెట్ భాగస్వామ్య సంస్థ రాష్ట్రంలో 250 కోట్ల పెట్టుబడులతో ఉత్పాదక ప్లాంట్లు ఏర్పాటు చేసేందుకు ముందుకొచ్చింది. ఈ మేరకు నవంబర్ 25న హైదరాబాదులోని సచివాలయంలో సంస్థ ప్రతినిధులు IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుతో సమావేశమై తమ పెట్టుబడుల ప్రణాళికలను వివరించారు. అనంతరం శ్రీధర్ బాబు మాట్లాడుతూ అంబార్ రెసోజెట్ సంస్థకు ప్రభుత్వ పరంగా అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పిస్తామని వెల్లడించారు. ఓకే, ట్రాన్స్జెండర్ల వైద్య చికిత్సలకు దేశంలోని తొలిసారిగా మైత్రి క్లినిక్లు అండి. అబ్బాయి, ఇది చాలా ఇంపార్టెంట్. ఓకే, రాష్ట్రంలో ట్రాన్స్జెండర్లకు గౌరవప్రదమైన సరైన వైద్య సదుపాయాలు కల్పించేందుకు దేశంలోని తొలిసారిగా కాబట్టి వచ్చే అవకాశం రాష్ట్ర ప్రభుత్వం మైత్రి ట్రాన్స్ క్లినిక్లు, మైత్రివనం అనేదైనా గుర్తుపెట్టుకోరు, మైత్రి చేసింది.
33 జిల్లా ఆసుపత్రుల్లో మైత్రి అంటే మీనింగ్ ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్స్ రాయండి. అంటే ఆ పేరు పెట్టడానికి కారణం ఏంటిది, మైత్రి అంటే ఏంటిది కామెంట్స్లో రాయరా ప్లీజ్ దయచేసి. ఇన్వాల్వ్ అవ్వాలండి, ఇన్వాల్వ్ అవ్వాలి. చాలామంది గంటలు గంటలు చూస్తారు కానీ ఒక లైక్ చేయరు, ఒక కామెంట్ రాయరు. కొంచెం ఫ్రెష్ అయితే మైండ్ అది రాస్తే. మైత్రి ట్రాన్స్ క్లినిక్లు ఏర్పాటు చేసింది 33 జిల్లా ఆసుపత్రుల్లో ఏర్పాటు చేసిన ఈ క్లినిక్లను హైదరాబాద్లో డిసెంబర్ 2న జరిగిన వైద్య ఆరోగ్య శాఖ ప్రజాపాలన విజయోత్సవాలలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. వారం 2 రోజులు మంగళవారం, గురువారం ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, 1 వరకు ఈ కేంద్రాలు సేవలు అందిస్తాయి. ఎప్పుడు? మంగళవారం, గురువారం. ఇవన్నీ ఒకటే క్వశ్చన్ ఇయ్యడు కాబట్టి నీకు మ్యాచ్ the ఫాలోయింగ్లో ఇస్తాడు. అంటే 6 లైన్లు ఇస్తాడు, 5 లైన్లని ఇస్తాడు. లేకపోతే ఇలా ఏది తప్పు ఏది ఒప్పిస్తాడు, లేకపోతే మ్యాచ్ the following ఇస్తాడు. కాబట్టి ఇది మొత్తం తెలిసి ఉండాలి. ఈ కేంద్రాలు సేవలు అందిస్తాయి. ఈ క్లినిక్లలో ట్రాన్స్జెండర్ హెల్త్ కేర్పై శిక్షణ పొందిన ప్రత్యేక సిబ్బందిని నియమించారు. వైద్యులు, కౌన్సిలర్లు, కమ్యూనిటీ పర్సన్గా ఒక ట్రాన్స్జెండరు ఉంటారు. ఓకే, ఇంకేముంది ఇక్కడ? ఖాజీపేటలో ఆధునిక సాంకేతికతో రైలు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. ఖాజీపేటలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకొని రైలు మాన్యుఫ్యాక్చరింగ్ యూనిట్ ఏర్పాటు చేస్తున్నట్లు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ డిసెంబర్ 11న రాష్ట్రసభలో తెలిపారు. ఈ యూనిట్లో ఒకే తరహా వస్తువులు తయారు చేయడం అనేది పాత పద్ధతి అని, అందుబాటులోకి వచ్చిన ఆ సాంకేతికత ఒకే చోట అన్ని తయారు చేసేలా ఈ యూనిట్ని తీర్చిదిద్దామని వెల్లడించారు. ఇప్పటికే ఉన్నవి కొమురంభీం, ఆసిఫాబాద్, కరీంనగర్, ఖమ్మం, నాగర్ కర్నూలు, సిద్దిపేట, నల్గొండ, కామారెడ్డి, రంగారెడ్డి, వరంగల్. ఏంటి ఇవన్నీ? Rail manufacturing unit. Okay, చెమట మిర్చికి చపాట మిర్చికి భౌగోళిక గుర్తింపు. అగో చపాట మిర్చికట. ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రత్యేకమైన చపాట టమాటా మిర్చికి వచ్చే ఏడాది 2025 ఏప్రిల్లో భౌగోళిక గుర్తింపు లభించింది. అబ్బో, ఇది కూడా ఇంపార్టెంట్ అండి. ఏ దానికి లభించింది అంటే చపాట, టపాటా, చపాట. చపాట అంటే దెబ్బ, ఒక్క దెబ్బ కొడితే మరి ఆయన ఎండ పోవాలి, భూగోళంలో పోవాలి అని గుర్తుపెట్టుకోరు. భౌగోళికంగా గుర్తింపు పొందింది, భూగోళంలో భౌగోళికంగా ఒక్క చపాట చపాతీ అని గుర్తుపెట్టుకోరు. లేకపోతే ఈ గుర్తింపు కోసం 2 ఏళ్ల క్రితం చెన్నైలో జియోగ్రఫికల్ ఇండికేషన్ రిజిస్టర్స్కు దరఖాస్తు చేయగా భారతీయ పేమెంట్ కార్యాలయము ఆమోదం తెలిపినట్టు మల్యాల జేవీఆర్ ఉద్యాన పరిశోధన సంస్థ శాస్త్రవేత్త కె భాస్కర్ తెలిపారు. ఓకే, తర్వాత ఇందిరమ్మ ఇళ్ల యాప్ నమూనా ఆవిష్కరణ. ఓకే, ఇందిరమ్మ ఇళ్ల పథకం మొబైల్ యాప్ను నమూనా ఇళ్లను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డిసెంబర్ 5న హైదరాబాద్లోని రాష్ట్ర సచివాలయంలో ఆవిష్కరించారు. ప్రభుత్వం అందించే ఇళ్ల కోసం లబ్ధిదారులను ఈ యాప్ ద్వారానే గుర్తిస్తారు. తర్వాత ఈ యాప్తో పాటు ప్రభుత్వం 3 ఇళ్ల ఆకృతులను రూపొందించి తక్కువ స్థలంలో 2 గదులు, వంటగది, బాత్రూమ్ వంటివి ఉండేలా ఇంజనీర్లు ఆకృతులను రూపొందించారని, యాప్ను సెంట్రల్ ఫర్ గుడ్ గవర్నెన్స్ అభివృద్ధి చేసిందని అధికారులు తెలిపారు. సో లబ్ధిదారుల గుర్తింపులో భాగంగా ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తుల ఇంటికి సర్వేయర్ వెళ్తారు. యాప్లో ఆయా వివరాలు నమోదు చేస్తారు. సర్వీసు గెజిటెడ్ స్థాయి అధికారి పర్యవేక్షిస్తారు. గ్రామాలలో పంచాయతీ కార్యదర్శి, పురపాలకలోని వార్డుల్లో వార్డు అధికారి ద్వారా సర్వే జరుగుతుంది. ఓకేనా? తర్వాత ఇదైతే వేసుకుందాం. ఇప్పుడైతే 20 నిమిషాలు అయింది. ఇంకా మీకు తప్పకుండా ఒక్క రోజు కూడా గ్యాప్ ఇవ్వనండి. దయచేసి మీరు తప్పకుండా కంటిన్యూ చేయండి చూడడం. ఓకే, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవి తప్పకుండా ఇప్పుడు ఏం రాశారంటే, మేడం మేము సొంతంగా చదవడం కంటే కూడా మీరు కనీసం చదువుకుంటూ వెళ్ళినా కూడా అవి గుర్తు ఉండే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి మీరు తొందర తొందరగా షైన్ ఇండియా చేయమని చాలామంది రిక్వెస్ట్ చేస్తారు. చూడండి అందులో కామెంట్స్లో. ఓకేనా, నేను చేస్తానండి తప్పకుండా జనవరి. మీరు ఇక మీరు చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much అండి. అండ్ కామెంట్స్ రాస్తూ లైక్ చేస్తున్న వారికి తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. వస్తుంది డిఎస్సి ఎలా కాకపోతే రేపు వస్తుంది. మీరు అనవసరంగా బెంగపడి ఆ బెంగ పెట్టకురి. ఒకటే ఒకటిగా 100 ఒకటే డిసిప్లిన్ తోటే రోజు ఒకటే కన్సిస్టెన్సీలో చదవాలి. ఎంత ఎంత పని ఉన్నా ఏదున్నా అదొకటే విజయానికి రహస్యం, ఏం లేదు. డిసిప్లిన్ అంటే ఏంటిది? ఏం లేదు. ఒకటే కన్సిస్టెన్సీలో చదవాలి, రోజు చదవాలి ఖచ్చితంగా. ఈరోజు ఇట్లా, ఈరోజు ఇట్లా, ఎంత పని ఉన్నా సరే ఎప్పుడో ఒక్కసారి మిస్ అయిపోతే నో ప్రాబ్లం, కానీ డైలీ చదవాలి అంతే. 10కి వండుకోవాలి, 4 గంటలకు లేవాలి. ఇది ఒక్కటే ఇప్పుడు నవ్వే డేస్ పెద్ద ప్రాబ్లం ఏం లేదు. 10కి వండుకోవాలి, 9 అని చెప్తాను కానీ ఇంకో అర్ధ గంట మళ్ళీ ఫోన్ చూడకపోతే, ఫ్రెండ్స్ తోటి హాయిలు చెప్పకపోతే బాగుండదు కదా. 10కి వండుకోవాలి, 4కి లేవాలి. ఇట్లా లేచినావు అనుకో, నువ్వేం చేయకున్నా సరే నీ జీవితం మారిపోతుంది. That's it. నిజంగా మీరు ఒక్కసారి చూడండి, 10కి వండుకోవాలి, 4కి లేవాలి. 4కి లేచి ఏం చేయాలి మేడం అంటే ఏం చేయొద్దు, ఉట్టిగానే ఉన్నాడు. ఒక 5 రోజులు చూడరు అట్లా ఏం చేయాలో మీకు తెలుస్తుంది. ఆ 4 నుంచి 5 వరకు 1, 5 నుంచి 6 వరకు 2 గంటలు, 6 నుంచి 7 వరకు 3 గంటలు, 3 గంటల సమయం. ఎన్ని షైన్ ఇండియాలు అయిపోతాయి, ఎన్ని తెలుగు కంటెంట్ అయిపోతుంది, మెథడ్ అయిపోతుంది. నిజంగా అసలు తప్ప అదొక్కటే జరుగుతుంది. మీకు మోటివేట్ అనుకోండి, అది మీరు ఏమైనా అనుకోండి. 10కి వాడుకోవాలి, 4 గంటలకు లేవాలి, అంతే. మనం జీవితంలో మారాలంటే 12, 1 వరకు నేను డౌన్లోడ్ చేసేటప్పుడు చూస్తున్నాను, అందరూ ఆన్లైన్లోనే ఉంటారు. ఒకటి వరకు ఆన్లైన్లో ఉన్నాక వాళ్ళు ఏం చదువుతారు, ఏం చేస్తారు అంటే చూడండి. ఆన్లైను అంటే ఆన్లైన్ ఎగ్జామ్స్ రాసిన, ఆన్లైన్ బిజినెస్ చేసిన ఒకటి వరకు ఫోన్ చూడడం తప్పు కదా. ఆ మొత్తం మెమొరీ లాస్ అవుతుందండి, గుర్తుంటలేదు. చూడుర్రి మీరే, మాకు మస్తు ఫరక పడుతుంది మనకు చదువుడు. ఫస్ట్ ఎట్లా ఉంటుండే, ఇప్పుడు ఎట్లా గుర్తుంటుంది. ఇప్పుడు చేయాలి టప్ప టప్ప. గుకేష్ గురించి కొన్ని పాయింట్స్ రాస్తారా? తెలంగాణ తల్లి గురించి కొన్ని పాయింట్స్ రాస్తారా? మీకు ఎన్ని చూడకుండా ఇప్పుడు ఇలా ఫోన్లో చూసినాం కదా, చూడకుండా ఒక 10 పాయింట్స్ రాయరాదు ప్లీజ్. ప్రతి ఒక్కరు దయచేసి నా కోసం జర రాయండి 10 పాయింట్స్ తెలంగాణ తల్లి గురించి. ఆమెను ఎప్పుడు ఆవిష్కరించారు, ఆమెను ఎప్పుడు ఆమె ఢీకొట్టింది, ఎప్పుడు తోసేసింది, డిసెంబర్ 9, ఆమె ఎడమ చేతిలో ఏమున్నది, ఆమె మెడలో ఏమున్నది, ఆమె కింద ఆమె గద్ది ఎన్ని పిడికిలి ఎన్ని ఏది, ఆ పైసలు ఎన్ని అయినాయి, ఆమె చీర ఏది, ఆమె జాకెట్ ఏది, ఆమె గాజులు ఏ కలర్ ఇవి. ఒక ప్లీజ్ దయచేసి మీ నుంచి ఎక్స్పెక్టేషన్ చేస్తున్న ఒక 10 క్వశ్చన్స్ చేయండి అబ్బా ప్లీజ్. చేస్తే ఇక మీరు మళ్ళీ కూడా మర్చిపోరు. ఇక డిసెంబర్లో ఎన్నడు వచ్చినా సరే డిఎస్లో మర్చిపోరు. వాళ్ళకి ఖచ్చితంగా ఒకటి గుకేషు, ఈ తెలంగాణ తల్లి, ఈ కొన్ని కేంద్రం కూడా కొన్ని ఉన్నాయి కదా పథకాలు అవి. ఓకే, నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇక నేను మాత్రం కంటిన్యూ చేస్తాను. Okay, thank you for watching. Bye, take care.